హరిహర వీరమల్లు తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన సినిమా కావడంతో ఓజీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇండియాతో పాటు ఓవర్సీస్ లో ప్రీమియర్స్ కలెక్షన్స్ తో సంచలనం సృష్టించింది they call him O G. ఈ నేపథ్యంలో టాలీవుడ్ కి పెద్ద మార్కెట్ గా ఉన్న కర్ణాటకలోను పెయిడ్ ప్రీమియర్స్ విషయంలో రికార్డ్ అందుకుంది ఓజీ. పవన్ కళ్యాణ్ కి మంచి ఫ్యాన్ బేస్ ఉన్న కర్ణాటకలోనూ ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. కర్ణాటక వ్యాప్తంగా రెండు వందల షోలు ప్రదర్శితమవగా వీటిలో ఒక బెంగళూరు నగరంలోనే నూట ఇరవై ఐదుకు పైగా ప్రీమియర్స్ ప్రదర్శించారు. దాంతో మొత్తం రెండు వందల పెయిడ్ ప్రీమియర్ షోలకు గాను పవన్ కళ్యాణ్ మూవీకి మూడు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చినట్టుగా ట్రేడ్ వర్గాలు తెలిపాయి. మొత్తంగా ప్రీమియర్స్ తో పాటు తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్ తో కలిపి కర్ణాటకలో ఏడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చినట్టుగా నివేదికలు అందుతున్నాయి. మొత్తంగా తొలి రోజు ఓజీ కలెక్షన్స్ చూస్తే ప్రీమియర్స్ ప్లస్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా వరల్డ్ వైడ్ గా నూట పద్నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఓవర్సీస్ లో ఇరవై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్స్ రాగా ఒక్క నార్త్ అమెరికాలోనే ఇరవై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. ఆంధ్రాలో ముప్పై ఒక్క కోట్ల రూపాయలు, నైజాంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు, కర్ణాటకలో ఏడు కోట్ల రూపాయలు, తమిళనాడులో కోటి యాభై లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా రాబట్టింది. ఇక ఫస్ట్ డే ఓవరాల్ గా ఓజీ వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల ఓపెనింగ్స్ రాబడుతుందని అంచనా వేస్తున్నారు.